డబుల్ మామూలు నాలుగు దిక్కులు. Okay, good of police Amit Garg గారు ఎప్పుడైతే చార్జ్ తీసుకున్నారో సార్, సో దీంట్లో ఇవన్నీ కూడా కంపైల్ చేసింది మా ల్యాండ్ గ్రాబింగ్ దాంట్లో కూడా మొత్తం కంపైల్ చేసి జరిగింది. ఈరోజు తీసుకొని మనము ల్యాండ్ గ్రాబింగ్ పైన మధురవాడ సబ్ డివిజన్స్లో గత కొంతకాలంగా కేసెస్ అన్ని చాలా రిజిస్టర్ చేశాము. దీంట్లో ఇన్వాల్వ్ అయిన అందరినీ కూడా సబ్సిక్వెంట్గా అన్ని అరెస్ట్ చేసుకుంటూ పోయినాము. మీరంతా కూడా కంటిన్యూస్గా అడుగుతున్నారు, రిపీటెడ్గా జరిగిన ల్యాండ్ గ్రాబర్స్ మీద చర్య ఏం తీసుకుంటున్నారు సార్ అని అడిగారు. అప్పుడు మేము సమాధానంగా పీడీ యాక్ట్ పెడుతున్నామని చెప్పాము. ఇప్పుడు ఫస్ట్ ఇనిషియేటివ్గా ఎవరైతే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ ఏదైతే ఉన్నాయో మన మధురవాడ ఏరియాలో Pothina Ramana alias Potti Ramana son of Rambabu, ఇతడు విల్లానగర్ ఏరియా పంచాయత్ ఆఫీస్ దగ్గర మధురవాడలో ఉంటాడు. ఇతని పైన పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది. ఇతని పైన మనము AP prevention of dangerous activities, bootleggers, dacoits, drug offenders, goondas, immoral traffic and land grabbers act చట్టం కింద ఇతన్ని ఫిక్సప్ చేయడం జరిగింది. ఇతని పైన మొత్తము 14 cases of land grabbing cases ఉన్నాయి. ఇతను 2004లో ఇతని పైన 2004లో చాలా అక్రమాలు చేశాడు. 2004లో ఒక 5-6 కేసులు ఉన్నాయి. తర్వాత 2010లో ఒక 2 కేసులు ఉన్నాయి. 2015లో తర్వాత ఒక కేసు వచ్చింది. సో ఇవన్నీ కూడా కల్మినేట్ చేసుకొని అన్ని కూడా కంపైల్ చేసి ఇతని పైన ఈరోజు మనము ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పెట్టడం జరిగింది.